వ్యూవర్స్ అందరికీ నమస్కారాలండి. ఈరోజు నేను మా వారికి చేసిన ఫుడ్ చెప్తానండి. అది ఏం ఫుడ్ ఇది కనిపిస్తుందా? కబాబ్స్ లాగా చేశానండి. ఇది దేంతో చేశానండి?
Meal maker.
Meal makers, అదే సోయాతో. సోయా జొన్నలు తీసుకున్నానండి, కొంచెం పచ్చ జొన్నలు తీసుకుని పచ్చ జొన్నలు సోయాతో చేశానండి. ఇది అంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ అని అంటారు కానీ అది కౌంట్ చేసి లెక్కతోనే వేసుకుని చేసుకున్నామండి ఇదంతా. దాంట్లో క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ ఇవన్నీ కలుపుకుని కొత్తిమీర, పుదీనా, కలేమాకు ఇవన్నీ కలిపి చేసుకున్నామండి. చేసి పెట్టానండి. దానికి ఇది యోగట్ పెట్టానండి. యోగట్తో కలిపి తింటారని యోగట్ పెట్టాను. ఆ యోగట్తో కలిపి తింటారండి. మీరు మాట్లాడండి.
ఎందుకు చెరసగమా?
చెరిసగం కాదు, మీరేమన్నారంటే నువ్వు చేసిన ఫుడ్ రేపు ఇవాళ చేసిన తిని రేపు చెప్తానన్నారు. కానీ మీరు చెప్పటం లేదు. రోజు ఏదో ఒకటి అదే ఉంది ఇదే ఉంది అంటున్నారు. అది నిన్న బాగాలేదన్నారు, నీరసం అన్నారు. ఇవాళ ఎట్లా ఉంది అది చెప్పండి. ఇవాళ ఎందుకు హ్యాపీగా ఉన్నారు?
లేదు, ఫుడ్ రోజు బాగుంటుంది. ఈరోజు కొంచెం డల్గా ఉంది ఫుడ్.
ఎందుకని? ఏ ఎందు ఏమని ఏంటి?
ఎందుకంటే కొంచెం ఉప్పు టేస్ట్ వచ్చింది. అన్ని జొన్నల్లో ఉప్పు టేస్ట్ ఉంటుంది, ఇంకొంచెం చిటికెడు తక్కువ వేయాల్సింది. కాబట్టి అది వచ్చింది. నాకు కొంచెం ఉప్పు తక్కువ వేయాలి కదా.
అదే యోగట్తో తినండి అయితే.
తింటాలే, ఓ తప్పు చేసావని ఇంకో దాంతో సరిదిద్దటం కాదు, ఉప్పు తక్కువ వేస్తా అని చెప్పు.
తక్కువ వేస్తాను కానీ మామూలుగా అది ఈ యోగట్తో యోగట్తో కాదు, ఉప్పు తక్కువ కాదు. ఒకటి ఒకటి చెప్పనండి, ఈరోజు పొయ్యి దగ్గర వండానండి. అది మర్చిపోయి సైంధవ లవణం బదులు ఉప్పు వేసానండి.
ఓ మరి నాకు తెలియదు కదా, మరి స్పూన్ తేవాల్సింది, ఇదంతా ముక్కు మూతి అంతా అంటుంది.
అది ఎందుకని ఎక్కువ అయింది, గుర్తులేదు. అది మీరంటే అది అది ఇది మీరంటే ఇప్పుడు గుర్తొచ్చింది. సైంధవ లవణం వేస్తే సరిపోయేది. అదే క్వాంటిటీ ఉప్పు వేసాను.
అందుకనేమో ఆ ఉప్పు ఆ ఫ్లేవర్ వచ్చింది.
అదే క్వాంటిటీ ఉప్పు వేసాను.
కరెక్ట్, తప్పు తెలుసుకున్నావు.
అది మీరు అంటే గుర్తొచ్చింది నాకు, అది మర్చిపోయా. చెప్పండి ఇంకా.
నువ్వే చెప్పాలి, నీ మాటల కోసమే అందరు ఎదురు చూస్తారు, నా కోసం ఎవరు ఎదురు చూడరు.
నాకు మాటలు రావు,
పాడు పోనీ.
పాటలు రావు, మాటలు రావు. తక్కువ మాట్లాడితే ఏదన్నా అడిగిన దానికే చెప్తాను. సొంతంగా మాట్లాడటం రాదు. అది
ఏం లేదు,
అదేంటిది?
ఈరోజు పొద్దున్నుంచి నాకు ఒక ఫీలింగ్ కొంచెం తెలియకుండా ఇబ్బంది పెడుతుంది. మనం బయటికి వెళ్ళినప్పుడు వ్యూవర్స్ కలుస్తారు, ఫోటోలు తీసుకుంటారు, వెళ్తారు.
అవును.
హ్యాపీ, చాలా సంతోషం.
ఆ!
కానీ మనం తీసుకోవటం కానీ అది అప్లోడ్ చేయటం కానీ ఏమీ చేయలేదు.
ఆ!
ఆ మెమరీ లేకుండా పోతుంది. పిల్లలు చాలాసార్లు చెప్పారు ఆ మాటని, మళ్ళీ అదే మాట నేను కూడా చెప్తున్నాను. ఇవాళ బాలాకుమార్ గారు వచ్చి మన ఫ్యామిలీ మెంబర్స్ని ఎంత మిస్ అవుతున్నామా అనిపించింది ఆమె రాగానే. వచ్చి కలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు ఎంత భావంతో ఎంత ప్రేమతో కలుస్తారో.
హ్మ్.
మనం అంత ఫోన్లు చేయకుండా పేరేంటి బిజీగా ఉన్నామని పేరు ఉన్నమాట వాస్తవమే, కానీ వీలు చేసుకుని వాళ్ళకి అప్పుడప్పుడు ఫోన్లు చేస్తూ ఉంటే
బిజీ అంటే రోజు పాపాయి ఉంటదండి. చిన్నపిల్ల ఉంటే కొంచెం ఇబ్బంది ఉంటది. అది మామూలేని.
ఏమున్నా నాని, మన తిండి మనం మానుకోవట్లేదు, మన వీడియోలు మనం మానుకోవట్లేదు.
ఆ! అవును.
ఒక ఫోన్ వరకే బిజీ అని అనుకోకూడదు, దానికి కూడా టైం కేటాయించాలి. ఈరోజు నాకు అనిపించిన మాట, నెలలో ఒక వారం అయినా సరే వాళ్ళకి కేటాయించి వాళ్ళని కలవటం, వాళ్ళతో మాట్లాడటం అనేది ఒక పని చేయాలి. ఈరోజు చాలా చాలా బాధ అనిపించింది నాకు ఈ విషయంలో. బాలాకుమార్ గారు వచ్చిన తర్వాత ఎంత సంతోషాన్ని పొందామంటే అంత సంతోషాన్ని పొందాము. మిగతా అందరితో కూడా అట్లాగే ఇంటరాక్ట్ అయ్యే పదం, వీలైతే వెళ్ళే పదం, తీసుకొచ్చే పదం ఏదన్నా కానీ ఇవన్నీ చేసి వ్యూవర్స్తోని ఎక్కువ ఇంటరాక్ట్ అయ్యే వాళ్ళని కలిసి ఉండే ప్రయత్నం చేస్తాను. ఇప్పటి వరకు నాకు ఇది చాలా తప్పు అనిపించింది. ఇప్పుడు ఆ తప్పుని దిద్దుకుని ముందుకెళ్తాను. ఇక ఇవి ఫుడ్ వరకు వస్తే నిన్న లెంత్ వీడియోలో చెప్పాను నేను, ఫుడ్ అనేది కొంతవరకు ప్రాధాన్యత ఉంటుంది కానీ పూర్తి స్థాయిలో కాదని చెప్పాను. ఫుడ్ ప్రాధాన్యతే కానీ పూర్తి స్థాయిలో కాదు. ఒక మనిషి యొక్క రోగాల నొప్పులు తగ్గాలంటే ఫుడ్ ఒక్కటే నయం చేయలేదు. మనం చేసే ఆలోచన, మన కుటుంబంలో సభ్యులు, మన చుట్టూ ఉన్న పరిస్థితులు, మన చుట్టూ ఉన్న సమాజం, ఇవి కూడా పాత్రను పోషిస్తాయని చెప్పాను. దీన్ని బట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం ఎంత ప్రశాంతంగా ఉండగలుగుతాం, ఎంత ఇరిటేట్ లేకుండా ఉండగలుగుతాం, తొందరగా రియాక్ట్ కాకుండా. అంటే నానిలాగా, నాని కొన్ని కొన్ని విషయాల్లో తొందరగా రియాక్ట్ అవుతుంది, మళ్ళీ అంతే తొందరగా వచ్చి సారీ సారీ అంటుంది. ఇప్పుడు నీ మైండ్ అయితే ఇబ్బంది పడుతుంది కదా రియాక్ట్ కాగానే. ఈ సారీ అంటానికి ఆ ఇన్సిడెంట్ రియాక్ట్ అవటానికి మధ్య నీ మైండ్ ఎంతో ఘర్షణకు గురవుతుంది కదా. ఈ ఘర్షణే మనకి బాడీని ఎక్కువ డిస్టర్బ్ చేస్తుందని నేను నమ్ముతున్నాను. అందుకనే గతంలో నాకు చాలా కోపం ఎక్కువ ఉండేది, చాలా దురలవా దురలవాట్లు కూడా ఉండేవి. వాటన్నిటి నుండి క్రమంగా క్రమంగా బయటపడుతున్నాను నేను. అట్లాగే నాని కూడా దాంట్లోంచి బయటపడి ఉండాలని నా కోరిక. మేమిద్దరం ఎప్పుడో ఏదో ఒక రోజున కన్ను ముయ్యాల్సిందే.
మీరే ఉన్నది ఎవరైనా అంతే కదండి. ఎవరైనా అంతే. మీ ఇద్దరే ఉంది మన ఇద్దరం అంటే అది.
అంటే ఏదో ఒక్క రోజు అన్న పదం అంటే మనం కలిసిన సదానంద గిరి, సచ్చిదానంద గిరి అన్న సంత్ సచ్చిదానంద గిరి, ఆయనకి నూట తొమ్మిది సంవత్సరాలు.
హ్మ్.
ఆయన మనిషిని చూసిన తర్వాత నీకు ఏమనిపించింది? ఇంకెన్నేళ్ళు బతాడు అనిపించింది
ఇంకా థర్టీ ఇయర్స్ అంటే అట్లా తెలియదు కానీ మనిషి మామూలుగా సెవెంటీ సెవెంటీ నైన్ ఎయిటీ అంతే.
ఆయన చూసిన తర్వాత? అంటే ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ళు బతుకుతాడు అనిపించింది ఆయన చూసిన తర్వాత.
ఏం లేదు. అవును.
అది పోవటం అనేది కానీ ఇప్పుడు ఆయన బతుకుంటే ఇంకో జన్మ ఎత్తినట్టే కదా, అంత వయసు బతుకున్నాడంటే. యాక్చువల్లీ ఈరోజు మా కొడుకు కోళ్ళు కాన్ఫరెన్స్కి వెళ్ళారు. కాన్ఫరెన్స్కి వెళ్ళటం వల్ల కొంచెం ఫ్రీ దొరికింది. ఫ్రీ దొరకటం వల్ల బాలకుమారి వాళ్ళు రాగలిగారు.
ఫుడ్ ఫుడ్ కూడా లేట్.
ఫుడ్ కూడా కొంత లేట్ అయింది. ఇప్పుడు నాని తన కోపాన్ని, తనకున్న మైనస్ పాయింట్ని తగ్గించుకుంటుందో తగ్గించుకోదో, అసలు మైనస్ ఉన్నాయో లేవో కొంచెం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మా గురించి మేము చెప్తామని చెప్పాం కదా, మాకున్న లోటుపాట్లు మేమేం దిద్దుకోవాలి దిద్దుకుంటున్నాం అయ్యే చెప్తామని స్టార్టింగ్లో చెప్పు. నాని చెప్పు, నీ మనసు చెప్పు, నీలో ఉన్న మైనస్ పాయింట్లు ఏంటి, అసలు ఉన్నాయా లేవా, ఉంటే ఏ రకమైన మైనస్ ఉన్నాయి, ఇప్పటి వరకు ఉన్న జీవితంలో ఏం దిద్దుకున్నావు, రేపు ఏం దిద్దుకోబోతావు, నీకు అభ్యంతరం లేని విషయాలన్నీ కొన్ని చెప్పు, అన్నీ కాదు కొన్ని చెప్పు.
నాకు
నీకు అభ్యంతరం లేని ఈ విషయం చెప్తే నాకు ఇబ్బంది అనుకున్న విషయం
ఇబ్బంది కాదు. నాకు ఇప్పుడు ఇట్లా అడిగితే అసలు ఏం గుర్తురావు. అది నా మైండ్లో ఏమి ఉండవు, గుర్తురావు నాకు.
కొన్ని నేను గుర్తు చేయనా?
ఆ, అట్లా
నీకేం ఇబ్బంది ఉండదు, నేను గుర్తు చేస్తా.
ఇబ్బంది ఉంటే ఇబ్బంది ఉంటే చెప్పను.
ఓకే రైట్, సరే అంతవరకన్నా ఉంది.
ఆ,
నాని ఎక్కువ ఎడం చేయి వాడుతుంది. ఒకసారి నన్ను ఎడం చేత్తో కొట్టింది. కొట్టావా?
ఎందుకు సందర్భం గుర్తులేదు, కాకపోతే కొట్టడం.
కొడితే నాకు మాట అలా చాలా దెబ్బ ఏదో అంటున్నాను. అది ఏడుస్తుంది, కొట్టి ఏడుస్తుంది, కొట్టి ఏడుస్తుంది. నాకేం ఏడవాకే అని చెప్పాలి కానీ మాట రావట్లేదు. నాకేమైపోయింది నాకు తెలియదు, మాట ఒకటి రావట్లేదు, మిగతా అన్నీ తెలుస్తుంది నాకు, మాట బయటికి చెప్పడానికి రావట్లేదు. అట్లా అంటున్నాను. ఏదైపోయింది, ఏమైంది ఏమైందని ఏడుస్తుంది. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పింది ఇదే, తొందరగా రియాక్ట్ అవుతుంది. రియాక్షన్ అంటే ఏంటి? కొట్టింది, తర్వాత ఏంటి మళ్ళీ ఏమంటే అయ్యో ఇట్లా చేశానని బాధపడుతుంది, ఏమైందండి ఏమైందని ఏడుస్తుంది. ఇప్పుడు ఆ మైండ్ అయితే ఒక్కసారిగా రియాక్ట్ అయ్యి పైకి కిందకి జంప్ చేసినట్టు అయిపోయిందా?
అంత దెబ్బ కొట్టింది. సహజంగా మీరు ఏమనుకుంటారు, మొగుళ్ళే కొడతారు, మగపిల్లలే కొడతారు అనుకుంటారు. కానీ నాని లాంటి ఆడపిల్లలు కూడా ఉంటారు. ఎడం చేయి కాకపోయినా కుడి చేతితో అయినా కొడతారు. అట్లాంటి ఆడపిల్లలు కూడా ఉన్నారు, కొడతారు. ఆ రోజు ఎందుకు కొట్టింది నాకు గుర్తులేదు అంటుంది, కానీ దాన్ని తప్పించే ప్రయత్నం చేస్తుంది.
కాదు, నిజంగానే గుర్తులేదు. ఇన్సిడెంట్ గుర్తు అంతే.
కొన్ని కొట్టిన మాట నిజమేనా?
ఆ! ఇన్సిడెంట్ గుర్తు గాని, ఈ సందర్భం అట్లా గుర్తులేదు.
కానీ వ్యూవర్స్ అనుకుంటారా ఇట్లా వీడిని కూడా ఈ పిల్ల కొడుతుందా అని అనుకుంటారా? అట్లా
<laughs> అనుకునేది కాదండి.
అనుకుంటారా?
అది అది ఎవరికైనా పర్సనల్‌గా ఉంటాయి కొన్ని.
సిచ్యువేషన్ డిమాండ్ చేస్తుంది అని చెప్పు, అంతేనా?
ఏదో ఏమో నాకు తెలవదు పదాలు.
నిన్న అన్నావుగా పిల్లి పులి అవుతుంది, అట్లాగే ఆ సంఘటన ఏదో నిన్ను ఉద్రేకపరిచింది, కొట్టావు.
<sighs> కావచ్చు. కావచ్చు.
పోనీ ఇప్పుడు చెప్పు, నేను నిన్ను కొట్టిన సందర్భాలు ఏమైనా గుర్తున్నాయో
గుర్తుంటాయి.
చెప్పు ఒకటి.
చెప్పను.
ఏ
హుహు.
ఎందుకనే
చెప్పను నేను.
కాదని నా తప్పు చెప్పాల్సి వస్తుందనా, నీ తప్పు బయట పెడుతుందనా?
హ్మ్.
పోనీ కొట్టానా ఎప్పుడన్నా?
తప్పొప్పులు కాదు. కొడతారు. కొట్టారు.
దేనికి ఏమైనా కారణాలు ఉన్నాయా?
ఏవండీ కారణాలు లేక ఉన్నాయా అంటే ఉంటాయి. ఎవరి దృష్టిలో వాళ్ళకి కారణాలుంటాయండి.
అంటే నా కోసం నేను నీవు నువ్వు తప్పు చేయలే.
తప్పొప్పులు కాదు. అది మీకు తప్పు అయ్యుండొచ్చు. నాకు తప్పు కాకపోయుండొచ్చు కొన్ని కొన్ని విషయాలు. కొన్ని కొన్ని నేను తప్పు చేసుండొచ్చు. కొన్ని కొన్ని మీరు తప్పుగా ఊహించుకుని ఉండొచ్చు.
అంటే ఏం చెప్పదలుచుకున్నావు?
అట్లా చెప్పలేము. ఏంటి అనేది చెప్పలేము.
ఓకే,
అది. అన్నీ ఉంటాయి. హ్మ్.
అంటే నువ్వు నువ్వు క్లారిఫై ఏం చేస్తున్నావు అంటే నా తప్పు ఉండొచ్చు, నా తప్పు అని నువ్వు భ్రమపడి కొట్టి ఉండొచ్చు అని అంటే.
కొన్ని కొన్ని సంద ఒక్కొక్క సందర్భానికి ఒక్కొక్కటి. అట్లా చెప్పలేమంటున్నా. హ్మ్. అది.
అంటే ఇప్పుడే నా కోపం తక్కువ అని నేను చెప్పుకున్నాను, ఇప్పుడు నువ్వేం ధృవీకరిస్తున్నావు?
ఆ!
నేను కోపం ఎక్కువ అని చెప్తున్నావు.
హ్మ్. మీరు తక్కువని అసలు ధృవీకరించుకోలా. కోపం ఉండేది అనే చెప్పారు. ఇప్పుడు తక్కువైందంటున్నా.
అవును నిజమే.
ఆ! అది.
క్రమంగా అనుభవం, సంఘటనలు అవన్నీ
వయసు కూడా ఉంటదేమో.
వయసుతో పాటు అసలు ఏజ్ వచ్చిన తర్వాత అందరం సక్రమంగానే ఉండాలి.
అమ్మో! వయసు ఆహ్, ఏజొచ్చిన తర్వాత అందరూ సక్రమం <chuckles> వితండంగా ఉంటారు.
సరే, ఇప్పుడు నీ ముందు ఒక టాపిక్ పెడుతున్నాను
వితండంగా ఉంటారు.
నీ ముందు ఒక టాపిక్ పెడుతున్నాను.
హ్మ్.
ఈ పెట్టే టాపిక్ ఏంటంటే నీకే కాదు వ్యూవర్స్కి కూడా.
హ్మ్.
పిల్లలు ఎందుకు చెడ్డదారులు పడతారు? పుట్టుకతోనే పిల్లలు చెడ్డవాళ్ళ పుట్టేటప్పుడే అంటే చెడు అనేది మెడలా వేసుకుని వస్తారా?
హ్మ్. రారు గానీ
నువ్వు సమాధానం చెప్పు మాకు. వ్యూవర్స్ నుంచి మనం కామెంట్లో వాళ్ళు ఏం సం నీ అభిప్రాయం చెప్పకుండా వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకుందాం.
చెప్
అంటే పుట్టుకతోనే వాళ్ళ చెడు అనేది చెడు గుణాన్ని మా మెడలా వేసుకుని వస్తారా, తర్వాత చెడ్డవారికి మారుతారా?
ఆ!
అసలు చెడు ఈ పిల్లాడు గాలి పిల్లాడు, లేకపోతే ఈ పిల్ల సరిలేదు, ఇవన్నీ వస్తున్నాయి కదా, ఎందుకు ఇట్లా తయారవుతారు వీళ్ళు అనేది ఒకటి.
ఆ!
ఇంకోటి, జీన్స్ అనేవి ఉంటాయా? జీన్స్ ప్రభావం ఉంటుందా? ఒకవేళ జీన్స్ ప్రభావం ఉంటుందంటే నిజంగా ఖచ్చితంగా తెలిస్తే అవి జీన్స్ ఎటువంటి వాళ్ళందరినీ మనం కనుక్కుని అటువంటి వాళ్ళని చేసుకోకుండా ఉండాలి, అంతే కదా?
చేసుకోకుంటే మామూలుగా అది అంటారు కదా ఏడు తరాలని జనరల్గా, అది జీన్స్ ప్రభావమే ఏడు తరాలేమో అని అట్లా. అటేడు ఇటేడు అంటే జీన్స్ ప్రభావమేనేమోనని, అదేమన్నా ఉంటుందేమో.
తర్వాత తల్లిదండ్రులు ఇద్దరు ఒకరికొకళ్ళు కొట్లాడుకుని ద్వేషించుకుని నిరంతరం ఒకరికొకళ్ళు సుఖ సంతోషాలు లేకుండా అదే జీవితాన్ని, ఆ తల్లిదండ్రుల జీవితాన్ని పిల్లలు చూస్తూ బతికితే ఆ పిల్లలు ఎట్లా ఎదుగుతారు? ఇవన్నీ కూడా మన వ్యూవర్స్ నుంచి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఎట్లా
అంటే వాళ్ళు కామెంట్లో చెప్తారు జీన్స్ ఉంటాయనో అది ఎట్లాగో.
చేయగలరు.
నీకేమన్నా అభిప్రాయం ఉంటే నీ అభిప్రాయం నువ్వు చెప్పు, నువ్వు షేర్ చేసుకో,
నాకు అభిప్రాయం అయితే అది తల్లిదండ్రులు ఎప్పుడు గొడవ పడుతూ ఉన్నారనుకోండి, పిల్లలు ఏంటంటే వాళ్ళు ఎక్కడ హ్యాపీగా ఉండగలుగుతారని ఎతుక్కుని అట్లా వెళ్తారు.
షేర్ చేసుకున్నాను, నీ అభిప్రాయం కూడా షేర్ చేసుకో.
అది చెడు దారులకి వెళ్ళని ఎట్లన్నా వెళ్ళని, చెడు దారులకి వెళ్ళని ఎట్లన్నా వెళ్ళని అట్లా. కొంతమంది ఏమో వీళ్ళు ఇట్లా ఉన్నారు, మనకు మనంగా అట్లా లేకుండా ఉండాలి, అట్లా ఇట్లాంటివి ఏమి మనం చేయకూడదు, ఇట్లా వీళ్ళు చేసిన పనులు మనం చేయొద్దు అని వాళ్ళు కొంతమంది ఒక మొండిగా అట్లా ఒక నిర్ణయం తీసుకుని ఉంటారు కొంతమంది. అది ఖచ్చితంగా ఇదే అవుతారు, ఖచ్చితంగా ఇదే అవుతారు అని చెప్పలేం. వాళ్ళ ఆలోచనలు బట్టి రెండు రకాలుగాను.
ఓకే. మరి పిల్లలు పుట్టుకతోనే చెడు లక్షణాలు మెల్ల వేసుకుని వస్తారా? జీన్స్ ప్రభావం ఉంటుందా?
జీన్స్ కొంత ఉంటుందేమో అనుకుంటా. చెడు లక్షణాలు పుట్టుకతో వేసుకుని రారు. చూసేవా అది కొంత చూసేదాన్ని బట్టి కొంత ప్రభావం అవుతారు. తల్లిదండ్రుల దగ్గర కొంత నేర్చుకుంటారు అనుకుంటున్నా,
తల్లిదండ్రుల బిహేవియర్ బట్టి, చుట్టూ ఉన్న సమాజం బట్టి, వాళ్ళకు స్వయంగా కలిగే అనుభూతులు బట్టి,
కొంత అనుకుంటా.
ఆ సంఘటనలు బట్టి, అదేనా నువ్వు చెప్పదలుచుకున్నావు?
అదే అదే అదే
అంటే ఇప్పుడు తల్లిదండ్రుల ప్రభావం ఉంటుందంటావా, లేకపోతే తల్లిదండ్రులను వదిలేసి వాళ్ళ జీవితం వాళ్ళు సక్రమంగా ఎదిగే అవకాశం ఉందా?
తల్లిదండ్రుల ప్రభావం ఉంటుంది.
తల్లిదండ్రులు చక్కగా కొట్లాట పంచాయతీలు లేకుండా శుభ్రంగా హాయిగా ఉంటారు ఒక పేరు. ఒకళ్ళేమో ఎప్పుడు కొట్లాడుకుంటా భార్యాభర్తలు హాయిగా ఉండరు, ఎప్పుడు అదే చూసుకుంటూ పిల్లలు వెతుకుతున్నారు. ఇద్దరు ఒకే రకంగా పెరుగుతారా?
పెరిగి ఎట్లయితారు? వాళ్ళ పిల్లలు ఎట్లయితారు? వీళ్ళ పిల్లలు ఎట్లయితారు?
తల్లిదండ్రులు బాగున్నోళ్ళ పిల్లలేమో మామూలు నార్మల్‌గా బాగానే పెరుగుతారు.
ఉమ్.
కొట్లాటలు చూసిన పిల్లలేమో <smacks lips> పెరిగితే బా ఈ నార్మల్‌గా పెరిగిన పిల్లోడి కంటే కూడా ఇంకెక్కువ ఏమంటారు?
ఎదిగే అవకాశం ఉంది.
ఎక్కువ ఎదుగుతాడు.
ఉమ్.
లేదు అంటే ఇంకో వేరే రకం అనేసరికి ఇంకా దిగజారిపోయి ఉంటారు.
కంప్లీట్ కిందికన్నా పోతాడు, లేకపోతే ఉన్న స్థాయిలో ఉంటాడు.
చెడిపోయి. ఆ! ఆ! ఉన్న స్థాయిలో ఉండడు. కిందకెళ్తాడు. ఎళ్తే కిందకి లేకపోతే పైకి కానీ మామూలు నార్మల్‌లో ఉండరు అట్లా.
ఉమ్.
అది.
అంటే నార్మల్ అయితే ఉండరు.
ఉండరు.
కొంతమంది ఏమో వెళ్తే బాగా ఎదుగుతారు దీని నుంచి బయటపడి, లేదంటేనేమో దాని వెంటనే చూసుకుంటే అవే ఆలోచన.
హ్మ్. ఆ! బయటపడి అంటే వాళ్ళ ఆలోచనలకి అట్లా, ఇట్లా ఇది తప్పు, ఇది ఇట్లా చెయ్యొద్దు, ఇట్లాగే ఉండాలని ఒక రకమైన కట్టు మైండ్‌లో రిజిస్టర్ ఆ!
మా అమ్మ నాన్న ఉన్నట్టు మేము ఉండొద్దు, మా అమ్మ నాన్న కొట్లాడుకున్నట్టు మేము కొట్లాడుకోవద్దు.
అట్లా రిజిస్టర్ అయిపోతది వాళ్ళకి. అదే అట్లాగే ఉండాలి అనేది ఒక రిజిస్టర్ అది ఏ రకంగా సాధించుకోవాలో స ఆ రకంగా పయనం చేస్తారు వాళ్ళు ప్రయాణం.
ఉమ్. ఉమ్. ఇంకొక యాంగిల్ ఎట్లా అవుతుంది?
ఇంకొక యాంగిల్‌లో ఆ! ఎప్పుడు ఇంతే గదా! మా మా నాన్న తాగగలిగింది మనం ఇంకొకరు ఏముంది మనల్ని ఎవరంటారు. ఒకవేళ అన్నా గాని ఎదురు తిరిగే స్థాయి ఇంకొకళ్ళు అట్లా తయారవుతారు. రెండు రకాలుగాను ఛాన్స్ ఉంది.
ఉమ్.
అది.
అదే నార్మల్గా మంచి హ్యాపీగా లీడ్ చేసే లైఫ్ ఉన్న
నార్మల్‌గానే ఎళ్ళిపోతారు. వాళ్ళంతా పట్టుదలగా మామూలుగా ఉండొచ్చు కానీ, ఈ తల్లిదండ్రులు కొట్లాటలో పెరిగిన పిల్లలంత పట్టుదల వాళ్ళకి అంత ఉండదేమో అనుకుంటా.
ఉమ్.
వాళ్ళకి కావాల్సింది వాళ్ళు తీసుకున్నా
ఉమ్. అంటే ఒక రకంగా చెప్పాలంటే తల్లిదండ్రులు నేర్చుకోవడానికి నార్మల్ లైఫే కాబట్టి నేర్చుకోవడానికి ఏముండదు వాళ్ళకంటావు తల్లిదండ్రుల నుంచి. ఇది చేయకూడదు, ఇది చేయొచ్చు అంటానికి నార్మలే కాబట్టి పెద్దగా ఏముండదు అంటావా?
అట్లాగే నడుస్తారు. అట్లా వాళ్ళు ఏది చేస్తారో అది చేసుకుంటే ఇక అట్లాగే వెళ్తారు. ఇక వాళ్ళు కొత్త కొత్తగా వాళ్ళకి వాళ్ళుగా నేర్చుకోవాల్సింది అంత ఉండదేమో అనుకుంటున్నా.
ఉమ్. ఉమ్. మరి జీన్స్ ప్రభావం ఉంటుందా అంటే ఏమన్నా మరి ఏడు తరాల వరకు చూడాలి అంటే ఉంటుందని నేనా?
ఉంటదేమో అని. ఉంటదేమో అని.
ఉమ్.
అది ఎంతో కొంత ఏదో ఒక మూల.
ఒకవేళ అదే కరెక్ట్ అయితే మరి అది చూస్ చేసుకోవచ్చు కదా, ఆ కుటుంబాలు ఎట్లా బిహేవ్ చేస్తాయి.
అట్లా ఏవండి అట్లా చూసి చేసుకోవాలి అంటే అటేడు ఇటేడు అంటే ఎన్ని పద్నాలుగు తరాలు అట్లా చూసి.
నాకు తెలిసి గొలుసే తీసుకుని ఇది ఇది సౌండ్ వస్తుందేమోనని డౌట్ నాకు. ఉమ్. మైక్ సపోర్ట్ అవుతుంది కదా నా గొలుసు, మరి అది అంత పెద్ద గీసుకుని అది అవుతుందేమోనని డౌట్ నాకు.
నా సప్పుడు అవుతుంది మీ. ఓకే.
ఉమ్. ఉమ్. అట్లా చూసుకుంటే ఆ గొడవలు రాకుండా ఉంటాయి కదా జీన్స్ ప్రభావం ఉంటే.
పెళ్ళి అనేది జరగదు ఇక ఎవరికి.
ఎందుకు
ఏదో ఒక లోపం కనపడుతుంది లోపాలు ఎత్తుక్కుంటే.
కనపడతాయి
జరగవక అందరూ
అందరిలో అన్ని లోపాలు మంచులు ఉంటాయి నాని, మనకు కావాల్సిన వరకు ఇది ఉంటే పర్లేదులే అనే కొన్ని ఉంటాయిగా. ఏ కాదులే వాడెప్పుడో వారానికో దాతుడు ఏం కాదులే అని సర్దుకుని అదేం కాదనుకునే వాళ్ళు ఉంటారు, అసలు తాగొద్దు అనుకునే వాళ్ళు ఉంటారు.
తరాలు తరాలు ఏడు తరాలు చూడాలంటే అది
ఉమ్. ఏడు తరాలు ఒకటే జీన్స్ వస్తాయిగా నువ్వు చెప్పేది.
ఒక్కొక్క రకంగా ఒక్కొక్కటి. ఇప్పుడు ఈ తరం వచ్చింది వచ్చే తరానికి రాదు.
అట్లా ఆ ఏడు తరాల వరకు ఏమున్నాయో, ఆ తర్వాత తరంలో ఏమున్నాయో, ఆ తర్వాత తరం ఏంటి ఏదుందో ఇయన్నీ చూసుకుంటే పెళ్ళిళ్ళు కావు నాకు తెలుసు.
మరి ఎట్లా చేయాలంటావు?
అన్ అంటారు గానీ అది సాధ్యం కాదనుకుంటానండి.
ఏం చేస్తే బాగుంటుంది?
నాకు తెలీదు ఏం చేస్తే బావుంటదనేది. జీన్స్ అట్లా అది కొంత ఉండొచ్చు గానీ అంత చూసి చేసుకోవాలంటే సాధ్యం కాదు పెళ్ళనేది.
Okay done. ఇప్పుడు విషయానికి వద్దాం. ఇప్పుడు నీ కోడలు నువ్వేం చూసి చేసుకున్నావు?
హ్మ్.
నీ కోడళ్ళు ఇద్దరిని ఏం చూసి చేసుకున్నావు?
హ్మ్. కలిసిపోతారు అని. అర్థం చేసుకుంటారు. కొడుకుల్ని శుభ్రంగా చూసుకుంటారని.
కొడుకులను శుభ్రంగా చూసుకుంటారని. గుడ్. మరి కోడల్ని నీ కొడుకులు చూసుకుంటారని ఆ నమ్మకం కూడా ఉందా?
హ్మ్.
ఉందా?
కోడల్ని నా కొడుకులు చూసుకోపోయినా మా ఆయన చూసుకుంటారని నమ్మకం ఉంది.
ఎందుకని?
<laughs> ఎందుకనంటే ఉండే
ఎందుకని కొడుకులు చూసుకోకపోవటం ఏంటే, వాళ్ళు శాశ్వతంగా ఉండాల్సిన వాళ్ళు.
చూసుకుంటారు. చూసుకో చూసుకున్నా, చూసుకోకపోయినా చూసుకోరని నేను అనను. అంటే వాళ్ళు వాళ్ళు కూడా మా హ్మ్. ఏవండీ ఇచ్చి పుచ్చుకోవడం. ఇప్పుడు కోడలు అంత చూసినప్పుడు కొడుకు చూడకుండా ఉంటాడా? కొడుక్కి పోనీ వ్యసనాలేమన్నా ఉంటే ఆ!
నేను నిన్ను అడిగాను, నీకు నమ్మకం ఉండాలి కదా.
అది. ఆ!
ఇప్పుడు వాళ్ళు కోడ కోడల్ని ఎట్లయితే తెచ్చుకున్నావో అట్లాగే నీ కొడుకుల మీద కూడా నీకు నమ్మకం ఉండాలి కదా.
ఆ!
నా కోడల్ని బాగా చూసుకుంటాడు, ఏమి ఇబ్బంది లేదని ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
అది ఉందా నీకు? నీ ఇద్దరు కొడుకులు కూడా కోడల్ని అట్లాగే చూసుకుంటారని నమ్మకం నీకు ఉందా?
నా కొడుకులేమన్నా చూసుకోకపోతే మీరు సర్ది చెప్ మీరు చెప్పగలుగుతారు అని ఉంది. ఒకవేళ వాళ్ళేదన్నా తెలియక చేసినా మీరు చెప్తారు అని. కోడళ్ళైతే అన్నీ చూసుకోగలరా? అట్లా చూసి తెచ్చుకున్నారు అని. కోడళ్ళకి చెప్పే అవసరం లేదని.
అంటే కోడళ్ళకి ఏ గ్రేడ్ ఇచ్చేసావు?
మీరిచ్చారు.
నేను ఇచ్చానా? నువ్వు కొడుకులకేమో డి గ్రేడ్ ఇచ్చావా?
నేను కొడుకులకి ఏ గ్రేడ్ ఇవ్వలా. ఒకవేళ వాళ్ళేమన్నా అన్నా మీరు చెప్ మీరు చెప్తే మీ మాట వింటారు వాళ్ళట్లా.
గుడ్. పిల్లలు అసలు ఎందుకు తప్పు తప్పుదారిన అంటే, పుట్టుకతో ఎవరు తప్పు అనే పదంతోనో లేకపోతే చెడు అది చెడు అనే పదంతోనో పుట్టరని నా అభిప్రాయం. మరి పుట్టే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు ఏ తప్పులు చేయని వాళ్ళు, ఏ తప్పు ఆలోచన లేని వాళ్ళు, వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత వీళ్ళు మంచోడు కాదు, వీడు చెడ్డోడు, వీడు ఈ పని చేస్తాడు ఆ పని చేస్తాడని మనం ఎన్నో సందర్భాల్లో అనుకుంటాం. ఈ పిల్లలు ఇట్లా మరి తల్లి కడుపులో నుంచి బయటపడే రోజుకి ఏ తప్పు ఆలోచన, ఏ చెడు ఆలోచన లేని పిల్లలు పెరిగిన తర్వాత కొంతమంది చెడ్డగా మారే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా. ఎందుకు మారుతున్నారు? అసలు దీని మూల కారణం ఏంటి?
మీరు ఒక కామెంట్ రూపంలో కనుక తెలియపరిస్తే ఎక్కువ మంది కామెంట్లు, ఎక్కువ కామెంట్లు అంటే ఇన్వాల్వ్ అయితే వాళ్ళ ప్రశ్నలకు జవాబు చెప్పడం మేము చెప్పగలిగితే చెప్తాం, మానవుని చెప్తాం. లేకపోతే ఒక నిపుణులైనటువంటి వ్యక్తులను తీసుకొచ్చి వాళ్ళ చేత చెప్పిస్తాం. జీవితమే ఇంపార్టెంట్. ఈ ఆలోచన, ఇటువంటి ఆలోచనలే ఎక్కువగా మనం చేయగలిగితే ఏదో ఎల్లయ్య తిట్టాడు, మల్లయ్య తిట్టాడు, నాకు అది జరిగింది, ఇది జరిగింది, ఈ పనికిరాని ముచ్చట్లు ఇవన్నీ బుర్రనేసుకునే బదులు అసలు మూల కారణాన్ని, సమస్యలు, సమస్యల మూలం, అనారోగ్యం, అనారోగ్య మూలం, భార్య, భార్య ప్రవర్తించడానికి కారణాలు, నేను నా ప్రవర్తన కారణాలు, వీటి మూలాల్లోకి వెళ్ళి ఒక్కసారి కనుక మనం ఆలోచించుకుంటే పరిష్కారం మన దగ్గరే ఉంటుందని నా అభిప్రాయం. మీరు ఇప్పుడు దీన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారంటే, ఒక పిల్లవాడు తల్లి కడుపులో నుంచి బయటపడ్డప్పుడు ఆ తల్లి బుద్ధులు వస్తాయా, తండ్రి బుద్ధులు వస్తాయా, లేకపోతే వాళ్ళ వెనక ఇంకా రెండు మూడు తరాలు వెనక్కి వెళ్తే వాళ్ళ ఉన్న దాంట్లో జీన్స్ వస్తాయా? ఎట్లా దీన్ని ఎట్లా డిసైడ్ చేయాలి? ఎందుకు తప్పుగా పెరుగుతున్నారు? మరి కేవలం వాళ్ళు పుట్టుక బాగానే ఉన్నా సమాజం నుంచి చెడిపోతున్నారా? సమాజం నుంచి ఆ చెడిపోయే అవకాశం లేకుండా ఆ పిల్లలు ఎదిగే అవకాశం ఉందా లేదా? మరి తను ఎదుగుతున్న క్రమంలో కొన్ని సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సంఘటనల నుంచి తను కొన్ని నేర్చుకుంటాడు. ఆ నేర్చుకునే క్రమంలో మంచి చెడు రెండు నేర్చుకునే అవకాశం ఉంది. ఏమి నేర్చుకుంటున్నాడు? ఎందుకట్లా తప్పుదారి పడుతున్నారు? మనం ఎక్కువ సందర్భాల్లో యువత తప్పుదారి పడుతుంది, యువత తప్పుదారి పడుతుంది అని చెప్తాం. ఎందుకు యువత అంటే, ఇప్పుడు నేను కూడా ఒకప్పుడు యువకుడినే, మరి నేను కూడా తప్పుదారి అయి ఉండాలి. అట్లా ఎప్పటికప్పుడు ఆ యువతే పెద్దవాళ్ళు అవుతూ ఉంటారు, వాళ్ళు చేస్తూ ఉంటారు. అంటే అసలు ఈ పిల్లలు ఎందుకు తప్పుదారి పడుతున్నారు అనే దాని మీద దయచేసి మీరందరూ కామెంట్ చేస్తే మనం రాను రాను కొన్ని విలువ గల కుటుంబ విలువలు, కుటుంబము అనే దాని మీద కొన్ని విలువైన సమస్యలు, మూల సమస్యలు తీసుకుని దాంట్లోకి వెళ్దాము. దయచేసి మీరు ఎంతమంది వీలైతే అంతమంది దాని మీద మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియపరచండి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. అని ఒక్క నిమిషం నేను నిలుస్తున్నాను.